కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మరొక్కసారి నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు ఈ 30 రోజుల ఉపవాసపు కూడికల్లో ఎన్నో రోజు ప్రతాప రైట్ 13వ రోజు రాత్రి దేవునిలో గడపటానికి మంచి అవకాశం ఇచ్చారు. అయితే ప్రియులారా, గత 2 రోజుల నుంచి ప్రభు మనతో మాట్లాడుతున్నారు. గురువారం రాత్రి ప్రభు మనతో మాట్లాడింది, ఎవరు నీ చేయి విడిచినా నేను నిన్ను విడువను. శుక్రవారం రాత్రి మాట్లాడిన మాట, నీ మొరలు ఎవరు విన్నా వినకపోయినా నేను వింటాను. ఈ రాత్రి ప్రభు అంటున్నాడు, నీ పక్షాన నేను ఉన్నాను, నేను వింటాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన అంటున్న మాట ఈ రాత్రి, నేను విన్నాను, నేను ఉన్నాను. ప్రభు అంటాడు, నేను ఉన్నవాడను అనువాడను అంటాడు. ఈ రాత్రి ప్రభు మనతో చెబుతున్న మాట, నేను ఉన్నాను, నేను విన్నాను. ప్రభు మాట్లాడుతూ ఈ రాత్రి ప్రత్యేకించి కొద్ది నిమిషాలు, లైటింగ్ డల్గా ఉందేంటి, కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. ఏ టైంలో దేవుడు విన్నాడు, ఏ సమయంలో దేవుడు ఉన్నాడు, ఏ టైంలో విన్నాడు, ఏ టైంలో ఉన్నాడు, విన్నాడు అనేటువంటి మాటను యెషయా గ్రంథము 41వ అధ్యాయములో 41వ అధ్యాయములో మొదటి నుంచి చదువుకుంటూ వస్తాను, జాగ్రత్తగా వినండి. ద్వీపములారా నా ఎదుట మౌనముగా ఉండుడి, జనములారా నూతన బలము పొందుడి, వారు నా సన్నిధికి వచ్చి మాటలాడవలెను, వ్యాజ్యము తీర్చుకునుటకు మనము కూడుకొందుము రండి. తన ప్రవర్తన అంతటిలో నీతిని జరిగించువానిని తూర్పు నుండి లేపి పిలిచిన వాడెవడు?
ధూళి వలె వారిని అతని ఖడ్గమునకు అప్పగించుచున్నాడు. ఎగిరిపోవు పొట్టు వలె అతని వింటిని వారిని అప్పగించుచున్నాడు. అతడు వారిని తరుముచున్నాడు. తాను ఇంతకు ముందు వెళ్ళని త్రోవనే సురక్షితముగా దాటిపోవచ్చున్నాడు. ఎవడు దీని దానిని ఆలోచించి జరిగించెను? తాను ఇంతకు ముందు వెళ్ళని త్రోవను సురక్షితముగా, తాను ఇంతకు ముందు, మూడో వాక్యంలమ్మ, తాను ఇంతకు ముందు వెళ్ళని త్రోవనే సురక్షితంగా వెళ్ళుచున్నాడు, దాటిపోవచ్చున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడు ఆ మార్గానికి వెళ్ళలేదు. ఎవరైనా కానీ ఏదైనా కొత్త ప్రదేశంలో కానీ కొత్త మార్గాల్లో వెళ్ళాలంటే కొంతసేపు ఆలోచిస్తారు, కొంతసేపు భయపడతారు. ఎక్కడి దాకా ఎందుకండి, అప్పటిదాకా 100 మంది ఇంట్లో ఉండి సడన్గా ఒకడే ఉంటే క్షేమంగా ఉండగలడా? వాడి గుండెకే బరువు ఎక్కిపోయి డబ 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 కొట్టేసుకుంటుంది, ఏమైపోతుందనని. ఈలోపు పైన మీద గజ్జె సౌండ్ పడింది అనుకోండి, ఇక నిద్ర ఉండదు, ఏముండదు. ఉంటుందా? నువ్వు ఫోన్ ఆపేసావా? కొంతసేపు ఆపేసాయి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఎవరికి తెలియని మార్గంలో వెళ్ళటం వేరు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, వారు ఖడ్గమునకు అప్పగించబడినప్పుడు వారు ఎప్పుడు వెళ్ళని త్రోవలో సురక్షితంగా దాటిపోవచ్చున్నాడు, అద్దరికి వెళ్ళిపోతున్నాడు. ప్రియులారా, దీన్ని బట్టి ఒక మాట నేను చెప్తాను. నేను అరణ్య ప్రదేశంలో ఇందాక బాబు చెబుతూ ఎర్ర సముద్రం గురించి మాట్లాడారు. ఏమండి, సముద్రం మీద నుంచి వెళ్ళాలంటే పడవలో వెళ్ళాలి, లేకపోతే షిప్లో వెళ్ళాలి. నడిచి వెళ్ళగలడా? అది కొత్త మార్గం. అరణ్య ప్రదేశంలో ఐగుప్తు దేశపు ప్రజలు ఇశ్రాయేలు ప్రజలను తరుముతూ ఉన్నప్పుడు ఎదురుగా సముద్రం ఎదుట పడింది. ఎదుట పడితే వాళ్ళ బ్రతికి ఎట్లా ఉందంటే, ముందు నొయ్యి వెనక గొయ్యిలాగా ఉంది వాళ్ళ పని. ముందుకెళ్తే సముద్రంలో పడి చేస్తారు, వెనక్కి వెళ్తే ఐగుప్తు యొక్క సైన్య సమూహముల మీద చేతుల్లో పడి చనిపోతారు. అప్పుడు ఏం చేయాలి చెప్పండి? అప్పుడు ఏం చేయాలి? వాస్తవికంగా దేనికి దానికి సరెండర్ అయిపోవాలా? సముద్రానికైనా సరెండర్ అయిపోవాలా, వెనకకు వెళ్ళి ఆ యొక్క ఆ ఫరో సైన్యానికైనా సరెండర్ అయిపోవాలా? కానీ వాళ్ళు చేసింది ఏంటో తెలుసండి, వాళ్ళ ముందున్న నాయకుడు ఎవరైతే నాయకుడిగా వీళ్ళందరూ నడిపిస్తూ ఉన్నాడో మోషే దగ్గరికి వెళ్ళి మోషేని అడుగుతున్నారు, మోషే, ఇదిగో ఇక్కడి వరకు బాగానే తీసుకొచ్చావు, ఆకలేస్తే దేవుడికి మొర్ర పెట్టావు, నీ మొర్ర ఆయన ఉన్నాడు, విన్నాడు, విని ఉన్నట్లుగా మా ఎదుట ప్రత్యక్షమై కావలసిన అవసరాన్ని తీర్చాడు ఆయన. ఆకలితో అలమటిస్తున్నప్పుడు ఉన్నవాడు అనువాడైన యెహోవాకు నీకు ప్రార్థన చేయగా ఆ ప్రార్థన విని ఆయన ఆకాశము నుంచి మన్నాను కురిపించాడు మాకు. ఏమంటే ఒక్కొక్క మాట దేవుడు చేసే పనిలో ఒక గొప్ప విషయం చెప్తాను నేను. 10 రోజుల నుంచి ఆకలితో అలమటించిపోయి ఏం లేకుండా ఆకలి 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 అని తిరిగేవాడికి మంచి బిర్యానీ పెట్టామనుకోండి, ఆడికి ఎలా ఉంటుంది? సంతృప్తిగా ఉంటుంది. అదే ఆడికి వెళ్ళినోడికి అప్పుడు దాకా బాగా తినేసి కొంచెం ఆకలి వేసినోడికి పచ్చిపులుసు చేసి పెట్టామనుకోండి, నీకు మరీ బాధగా ఉంటుంది. <laughs> హల్లెలూయా, హల్లెలూయా. కానీ ప్రభు ఏం చేశాడో తెలుసా? వాళ్ళ ఆకలిని గుర్తించి దేవుడు రసము పప్పుతో పెట్టలేదు, శుభ్రంగా నాన్ వెజ్ బిర్యానీ పెట్టాడు. చప్పట్లు కొడుతూ ప్రభువును కనపరచండి. అది మోషే చేసిన ప్రార్థన. ఆయన విన్నాడు, ఉన్నాడు కనుకనే ఆ స్థలానికి వచ్చాడు. ఆయన వచ్చి ప్రత్యక్షంగా వాళ్ళకి ఆకలి తీర్చాడు. అది జ్ఞాపకం తెచ్చుకుని గబగబా మోషే దగ్గరికి వచ్చి, మోషే, మోషే, ఇక్కడి వరకు క్షేమంగా తీసుకొని వచ్చావు మమ్మల్ని. ఈ అరణ్యములో ఎండనక వాననక, పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై, ఒక గొడుగు వలె ఒక నీడ వలె మా తోడుగా ఉండి నీవు చేసిన ప్రార్థన విని దేవుడు ఉన్నవాడు కనుక మన పక్షాన ఉండి క్షేమంగా ఇక్కడి వరకు తీసుకొని వచ్చాడు. కానీ ఇప్పుడు వెళ్ళవలసింది సముద్రమే ఉంది, ఎక్కెక్కడి నుంచి ఎలాగెళ్తాం మనం అని అంటే మోషే ఒక్కసారిగా కంగారు పడిపోయి, మళ్ళీ ఏళ్ళు ఎక్కడ నా మీద గుంపెక్కిపోతారని, ఎక్కడ నన్ను మళ్ళీ దూషిస్తారని అక్కడికక్కడ మోకరించి ఆకాశం వైపు చేతులు ఇచ్చి ఏమైనా ప్రార్థన చేశాడు తెలుసా? యెహోవా, ఇదిగో ఎంతవరకు తీసుకొని వచ్చావు, ఇప్పుడు నా ముందు సముద్రం ఉంది, వెనక శత్రు సైన్యం ఉంది, మా బ్రతుకు ముందు నుయ్యి వెనక గొయ్యలాగా అయిపోయింది, చేయమంటావు ప్రభు అని ప్రార్థన చేసినప్పుడు మోషేతో పిలిచి అన్నాడు, మోషే, నువ్వు చెప్పింది నేను అయిపోయింది.
నేను చెప్పింది విన్నాను, నీ పక్షాన నేను ఉన్నాను. హల్లెలూయా. నువ్వు చెప్పింది నేను విన్నాను, నీ పక్షాన నేను ఉన్నాను. నీ చేతుల్లో ఉన్న కర్ర తీసుకొని ఆ సముద్రం మీద కొట్టు అని ఆజ్ఞ ఇవ్వగానే ఆ చేతుల్లో ఉన్న కర్రను తీసుకొని సముద్రం మీద అలాగ అల్లాడించగానే సముద్రము ఆరిన నేలగా విభాగింపబడి వాళ్ళు ఎన్నడూ నడవని త్రోవలో, ఎన్నడూ ప్రయాణం చేయని ప్రయాణంలో సురక్షితంగా దాటి వెళ్ళిపోయారు. చప్పట్లు కొడుతూ ప్రభువుని కనపరచండి. అది దేవుని యొక్క మహాకృప, అది దేవుని యొక్క మహాశక్తి. నీవెన్నడూ నడవని ప్రాంతంలో, ఎన్నడూ తిరగని ప్రాంతంలో, ఎన్నడూ ఊహించని స్థానములో నీవాశ్రయించే దేవుడు నీవు చేసిన మొర విని పక్షాన ఉన్నాను అని ఆయన నిజస్వరూపంగా అద్భుతాలు చేయడానికి భూదిగంతములలో నుండి నిన్ను పిలిచాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏదో ఆషామాషిగా వచ్చాంలే, వెళ్ళాంలే, కొంతసేపు ఏదో పాదిరి గారు చెప్తున్నారులే, ఏదో వాక్యం కొంతసేపు ఇలాగా వినేద్దాంలే అనుకుంటే మాత్రము అది నీ యొక్క అవిశ్వాస్యత. వాళ్ళందరూ అంటున్నారు, 6 లక్షలకు పైబడి జనాంగం అంటున్నారు, మోషే ఇక్కడి వరకు తీసుకొని వచ్చావు, ఇక ముందు ఈ సముద్రాన్ని దాటించడానికి కూడా ఎవరు నడవలేని ప్రాంతంలో కూడా, మునుపెన్నడు వెళ్ళని త్రోవలో కూడా సురక్షితంగా దాటి వెళ్ళించగలిగిన దేవుడు ఒకడే ఒకడున్నాడు. ఆయనే మనందరము ఆరాధిస్తున్న నజరేయుడైన యేసు. యేసు తప్ప నీకు ఈ లోకంలో సురక్షితం లేదు. ఆయన సంరక్షణలో ఉంటేనే నీకు క్షేమం, ఆయన నీడలో నీ బ్రతుకుంటేనే నీకు ఆనందం. అది తెలుసుకున్నాడు కనుక నేను మోషే అంటున్నాడు, నీవు ఉన్నావయ్యా, నీవు నా మాట విన్నావయ్యా అని ప్రార్థన చేసినప్పుడు అతనికి చక్కటి ఆలోచన చెప్పాడు. వాస్తవికంగా అది చాలా అద్భుతకరమైనటువంటి సన్నివేశం అది. ఏమంటే అసలు ఎక్కడైనా ఎప్పుడైనా ఏ గ్రంథంలో అయినా ఎవరి దగ్గరైనా ఈ మాట మనం చదివి ఉంటామా, చూసుంటామా, వినుంటామా? ఏమంటే ఒక గ్లాసులో నీళ్లు పోసి మధ్యలో థర్మాకులు పెడితేనే థర్మాకులు పైకి తేలిపోద్ది. అంత పవర్ నీళ్ళకు శక్తి, అంత గంభీరమైన శక్తి నీళ్లకు.
అటువంటి ప్రవహించే జలాన్ని దేవుని యొక్క మాట చేత ఆరిన నేలగా విభాగించి ఆయనను ఆశ్రయించిన ప్రజలు మునుపెన్నడు, అక్కడ వ్రాయబడిన మాట అండి, అక్కడ వ్రాయబడిన మాట పైన వ్రాయబడింది, అతడు వారిని తరుముచున్నాడు, తాను ఇంతకు ముందు వెళ్ళని త్రోవలే సురక్షితముగా దాటిపోవచ్చున్నాడు. ఎవడు దీనిని ఆలోచించి జరిగించును? ఆది నుండి మానవ వంశము నుండి పిలవబడిన యెహోవా నేనే, నేను మొదటి వాడను, కడుపటి వారితో ఉండువాడను. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఆదియు అంతమును అయ్యున్న దేవుడు, అల్ఫయు ఓమేగయు అయ్యున్న దేవుడు. ఆయన మాట్లాడుతున్నాడు ఈ రాత్రి, నీ మాట నేను వింటాను, నీ పక్షాన నేను ఉంటాను. హల్లెలూయా. అలా వాళ్ళ మాట విన్నాడు గనుకనే ఎవరు నడవలేని త్రోవలో నడిపించాడు దేవుడు. ఆయన పక్షాన ఉన్నాడు గనుకనే ఎవరూ చేయలేని సాహసము ఆయనను వెంబడించే వారితోటి ప్రభు చేయించాడు. అది దేవునిలో ఉన్న విశ్వాస్యత. అక్కడ మాట్లాడుతున్నాడు, వారు అతనిని తరుముచుండగా ఫరో సైన్యము ఇశ్రాయేలు ప్రజలను తరుముతూ ఉంది. ఒక్కొక్కడైతే అనొచ్చండి, ఒక్కొక్కడైతే అంటాడు, ఓయ్ ఇక్కడ దాకా వచ్చేసాం మనం, ఇక ఎందుకు కానీ గేడకి వెళ్ళలేం కానీ నన్ను వెనక్కిపోదానండి. ఫరో దగ్గరికి పోతే ఆ ఇటుక మట్టి తొక్కుకొని ఆ మట్టి పిసికి సాయంత్రం పొద్దు అయ్యేసరికి ఇంటికి వచ్చి మన కుటుంబంతో హాయిగా గడిపేద్దాం, ఈ మోషే మాట వింటే మనం చచ్చిపోతాం, నడిచేయండి రా బాబు అనేటువంటి సందర్భం కూడా అక్కడ ఎదురై ఉండొచ్చు. నేనైతే అలాగే అంటానేమో పొరపాటున గబుక్కునే, ఈ కష్టం నాకు ఎందుకయ్యా అంటాను నేను, ఈ శ్రమ నాకు ఎందుకయ్యా అంటాను నేను. ఒక భక్తుడు అంటాడు, శోధించబడకపోతేనంట సువర్ణంగా మారడంట. ఇంకో మహాకవి మాట్లాడుతూ, శిలకు రాయికి ఉలిదెబ్బ తగలపోతే ఆ శిలగా ఉన్నటువంటిది ఆ శిల్పంగా మారదంట. అందుకే ఒక మహాభక్తుడు పాటలు వర్ణించాడు, శిలనైన నన్ను శిల్పిగా మార్చావు అని. ఈ రోజున శిథిలమైపోయిన నా బ్రతుకును ఎవరకు ఊహలకు అందని స్థితిలో ఉన్న నన్ను నా దేవుడు ఊహలు తారుమారు చేసి ఎవరు ఊహించని త్రోవలో నన్ను నడిపిస్తూ ఉన్నాడు. చప్పట్లు కొడుతూ ప్రభువుని కనపరచండి. ఎవరు ఊహించని త్రోవలో, ఎవరు ఊహించని త్రోవలో సురక్షితంగా నడిపిస్తూ ఉన్నాడు. అందుకని మాట్లాడుతూ అన్నాడు అక్కడ ఈ యొక్క 40 కీర్తనలు మనం చదివినప్పుడు, 40 కీర్తన చదివినప్పుడు అక్కడ రాయబడిన మాట ఆ రెండో వాక్యంలో అన్నాడు, తన ప్రవర్తన అంతటిలో నీతిని జరిగించు వానిని తూర్పు నుండి రేపి పిలిచిన వాడెవడు? ఆయన అతనికి జనములను అప్పగించుచున్నాడు. ఎవరికి? నీతిని జరిగించుచు యథార్థంగా ప్రవర్తించి ఆయన యందు భయభక్తులతో కొనసాగించి ఆయన పరిచర్య కొనసాగిస్తున్న వ్యక్తులకు ఆయన జనములను అప్పగించుచున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన సన్నిధిలో యథార్థంగా కొనసాగించబడితే ఎవరు నడువని త్రోవలో, ఎవరు చూడలేనిటువంటి ఆశీర్వాదాన్ని నా ప్రభువు నీకు ఇస్తాడు. అంతేకాదు, ఇంకొక మాట ఇదే అధ్యాయంలో ఆయన మాట్లాడుతూ 9వ వాక్యం చదువుకుంటూ వస్తాను, వినండి. బూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనివాడా, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షించి ఏర్పరచుకొనునంటియు నేను నీతో చెప్పి ఉన్నాను, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీకు దేవుడనై, నేను నీకు దేవుడనై. దేవుడు మన పక్షాన ఉండగా మనకు భయమేలా, మనకు దిగులేలా, మనకు చింతేలా? ఆయన మాట్లాడుతున్నాడు, నేను నీ దేవుడినై ఉన్నాను, నీవు భయపడకు. ఇంకొక మాట ఆయన మాట్లాడతాడండి. ఇదే అధ్యాయం కింద చదువుకుంటూ వస్తే ఇంకొక మాట మాట్లాడుతూ, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీ పక్షాన నేను ఉన్నాను, నీ మాట నేను విన్నాను, ఎవరు నీ చేయి విడిచినా నేను విడువను, నీ మొర ఎవరు విన్నా వినకపోయినా నీ మొరను నేను వింటాను, నేను విన్నాను, నీ చేయి పట్టుకుని నీ పక్షాన నేను ఉన్నాను అనేటువంటి మాట మాట్లాడుతూ నువ్వు భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే నీ మాట నేను విన్నాను, నీ పక్షాన నేను ఉన్నాను గనుకనే నీవు భయపడాల్సిన పని లేదు.
అండ్ ఒకసారి అండి, మా పాప చిన్నప్పుడు నడవాలని మనం నడిపిస్తుంటాం, తప్పటడుగులు వేస్తుంటాం కదా చిన్నపిల్లప్పుడు, తప్పటడుగులు. అప్పుడు వాళ్ళు మన చేయి పట్టుకుంటారా, మనం వాళ్ళ చేయి పట్టుకుంటామా? తప్పటడుగులు వేసేటప్పుడు అమ్మా తప్పటడుగులు వేస్తున్నాం, వాళ్ళు నిలబడలేడు, వాడు చేయి పట్టుకుంటాం. అప్పుడు వాడు అనుకుంటాడు మనం పట్టుకున్నామనే సంగతి వాడికి తెలిసి వాడు పడిపోతున్నా కానీ గబగబా గబగబా నడవటానికి ప్రయత్నం చేస్తాడు. వాడిని పడిపోకుండా ఎవరిని కాపాడతాడని, ఎవరు కాపాడతాడు వాడి ధైర్యం. నేను నా తండ్రి చేతిలో ఉన్నాను, నా తండ్రి నా చేయి పట్టు నడిపిస్తున్నాడు, ఒకవేళ నేను పడిపోయినా కానీ లేచి నిలబెట్టగలడు నా తండ్రి అని మాట్లాడుతుంటున్నాడు. నా ప్రియమైన నా బిడ్డ, నువ్వు భయపడొద్దు, నిన్ను కాపాడటానికి నీ పక్షాన నేను ఉన్నాను, నువ్వు దిగులు పడొద్దు, నీ మాట నేను విని నిన్ను బలపరుస్తాను. నా ప్రభు చెబుతున్న మాట అది. ఇంకొక మాట అంటాడండి అక్కడ కింద చదువుకుంటూ వస్తే, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడను నేనే. ఆయన చెబుతున్నాడు, నీ పక్షాన నేను ఉన్నాను, నేను ఉన్నాను, నువ్వు భయపడొద్దు, నువ్వు దిగులు పడొద్దు, నువ్వు కలత చెందొద్దు, నీ పక్షాన నేను ఉండి నిన్ను ఆదుకొని నీకు సహాయం చేసి నిన్ను చక్కగా నిలబెట్టువాడు నేనే, నేనే, నేనే అని మాట్లాడిన తండ్రి అయిన దేవుడు ఈ రాత్రి ఎవరు నీ మొర్ర వినకపోయినా, ఎవరు నీ చేయి పట్టుకుపోయినా, ఈ రాత్రి ప్రభు నువ్వు చేసినటువంటి మొర, నువ్వు చేసిన ప్రార్థన ఆయన విని నీ పక్షాన ఆయన ఉండేవాడిగా, నీ పక్షాన ఆయన ఉండేవాడిగా దేవుడి రాత్రి మనకు సహాయము చేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడా, ఈ రాత్రి నువ్వు మాతో మాట్లాడిన మాట నేను విన్నాను, నేను ఉన్నాను అని మాట్లాడవు తండ్రి. నీవుంటే మా జీవితము ఎవరు వెళ్ళలేనటువంటి మార్గాలలో కూడా, ఎప్పుడు నడవలేని త్రోవలలో కూడా క్షేమంగా నడిపిస్తానని మాతో మాట్లాడిన దేవుడవు. నీవు ఉంటే మాకు ఎటువంటి భయము అవసరం లేదని తేట తెల్లగా తెలియచేసిన దేవుడవు తండ్రి. ఈ రాత్రి మా పక్షాన నీ ఉండండి తండ్రి, మా పక్షాన నీ ఉండండి తండ్రి, మా మొరను వినండి తండ్రి. ఈ రాత్రి ఒక బలమైనటువంటి దీవెన, బలమైన ఆశీర్వాదము, బలమైన ఆశీర్వాదము, బలమైన ఆశీర్వాదము, దైవిక స్వస్థత, దైవిక స్వస్థత నా ప్రభువే మీకు దయచేయునుగాక, నా ప్రభువే మీకు దయచేయునుగాక, నా ప్రభువే మీకు దయచేయునుగాక. ప్రభు చెబుతున్నాడు, ప్రభు చెబుతున్నాడు. ఆయన సన్నిధిలో కుమ్మరిస్తున్నటువంటి ఆ మాటలు ప్రభు వింటూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన వినే దేవుడు, విని నీ పక్షాన ఉండే దేవుడు. ప్రియులారా, ఈ రాత్రి ప్రభు నీతో చెబుతున్న మాటను బట్టి ఆయన సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించి, ప్రభువా, ప్రభువా, ఎవరు దాటలేనటువంటి ఎర్ర సముద్రము పైన నీ ఒక్క నోటి మాట ద్వారా ఆరిన నేలగా చేసిన దేవుడవు నీవయ్యా. ఈ రాత్రి ఎవరు ఊహించని ఆశీర్వాదాన్ని నా కుటుంబంలోనికి ఇచ్చేవాడవు నీవని, నీవు ఉన్నవాడు అనువాడవునని మాతో మాట్లాడిన దేవా, మా పక్షాన ఉండండి, మా మొరను వినండి, మాకు తోడుగా ఉండండి, మాకు సహాయము చేయండి ప్రభువా అని నీవు అడగగలిగితే నా ప్రభు చెబుతున్నాడు, నేను ఉన్నవాడను అనువాడను అయ్యున్నాను, నీకేం కావాలో అది అడుగు, నేను నీకు అనుగ్రహిస్తాను అని రాత్రి ఈ ప్రభు చెబుతున్నాడు. ఈ రాత్రి, ఈ రాత్రి, ఈ రాత్రి, ఈ రాత్రి ప్రభు చెబుతున్నాడు. ఈ రాత్రి ప్రార్థనలు ఏకీభవిస్తూ ఉండగానే, ప్రార్థనలు ఏకీభవిస్తూ ఉండగానే దేవుడు నీ జీవితంలో నూతన కార్యాలు చేయటము ప్రారంభిస్తూ ఉన్నాడు, ప్రారంభిస్తూ ఉన్నాడు, ప్రారంభిస్తూ ఉన్నాడు. నమ్మిన స్తోత్రం చెబుతూ ఆయన కనపరచండి. నమ్మిన వారు స్తోత్రం చెబుతూ ఆయన కనపరచండి. నూతన క్రియలతోటి, నూతన ఆశీర్వాదాలతోటి, నూతన అద్భుతాలతోటి దేవుడు నిన్ను నడిపిస్తూ, నిన్ను దీవిస్తూ ఉన్నాడు. గొప్ప దేవుడా, గొప్ప దేవుడా, గొప్ప దేవుడా, నీ కొందనాలు తండ్రి. మా పక్షాన నీవు ఉండి నువ్వు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయనా. ఈ 30 రోజులు ఉపవాసపు కూడికలలో 13వ రాత్రి నీవు మాతో మాట్లాడిన మాట నేను విన్నాను, నేను ఉన్నానని చెప్పావు దేవా. నా పక్షాన నీవు ఉండాలి, నా తోడుగా నీవు ఉండాలి.
అది నా విశ్వాస విలువై ఉండాలి తండ్రి. అప్పుడే నాకు కావలసిన ధైర్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తానని సెలవిచ్చిన దేవుడవు తండ్రి. ఈ రాత్రిని సన్నిధిలో కొంతమందిగా ప్రార్థన చేస్తూ ఉన్నారు తండ్రి. నీ కృపా సన్నిధిలో చేయబడు ప్రతి ప్రార్థనలు నీవు విని వారి జీవితాలలో కావలసిన ప్రతి అవసరాలు వారి పక్షాన నీవు ఉండి నీవు విని కార్యాలు జరిగించమని, అద్భుతాలు చేయమని, దిగులు వారి దరి చేరకుండా, భయము వారి దరిదాపులకు రాకుండా, కీడు వారిని వెంబడించకుండా ఆశీర్వాదాలతోటి మేలుతోటి నీవు దీవించమని సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఎవరైతే ఈ పరిచర్య కొరకు సహకరిస్తూ ఉన్నారో, ఎవరైతే ఈ పరిచర్య కొరకు గుప్పెళ్ళు విప్పుతూ ఉన్నారో, ఈ పరిచర్య కొరకు వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నారో వారందరి కుటుంబాలను పరిశుద్ధాత్మ దేవుడా నీవే దీవించుదుగాకని ప్రార్థన చేస్తున్నాను. మెట్టుకు బలమైన ఆశీర్వాదము వారి కుటుంబంలో నింపమని ప్రార్థన చేస్తున్నాను. నీ పరలోకపు దీవెనలు సియోనులో నుండి వారికి కావలసిన ప్రతి ఆశీర్వాదాన్ని నీవే నీవే ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. కృప చూపించండి, సహాయం చేయండి, నీ దైవిక ఆశీర్వాదాలతో నింపమని. నీకు ఇష్టమైతే ప్రభువా మరొక్కసారి నీ పాద సన్నిధిలో చేరటానికి కృప చూపించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు నుండి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధిలో చేరిన మనకును, ఈ శబ్దం ద్వారా వింటున్న వారికిని, ఈ పరిచర్యలో సహకరిస్తున్న వారికిని, ఎవరైతే ఈ పరిచర్య కొరకు ప్రార్థిస్తూ ఉన్నారో వాళ్ళందరి కుటుంబాలకును పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృపా సన్నిధి, కృపా సన్నిధి, కృపా సన్నిధి తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి లోకరక్షకుడు యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.